వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. పవిత్ర శ్రావణ మాసంలో మనందరం కూడా శ్రీ సాయి సచ్చరిత మననం చేసుకుంటున్నాం. ఇది అత్యంత ప్రీతికరమైనటువంటిది. సచ్చరిత మననము హృదయంలో ఎంత గొప్ప ఆనందాన్ని, అనుభూతులను ఉప్పొంగింపజేస్తుందంటే దానికి పరిమితులే ఉండవు. నిన్న ఏడో అధ్యాయాన్ని మననం చేసుకున్న తర్వాత రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత అనేక అద్భుతమైనటువంటి విషయాలు స్ఫురణకు రావడం జరిగింది. నిన్నంతా కూడా బాగోజీ షిండే సేవకు సంబంధించినటువంటి ఆ సందర్భము, ఆ చిత్రమే నా కళ్ళ ఎదుట కదలాడుతూ ఉంది. ఎందుకంటే బాగోజీ షిండేను ఎవరూ కూడా దగ్గరికి రానిచ్చేటువంటి వారు కాదు. ఆ రోజుల్లో కుష్టి వ్యాధి అంటే అంటరానితనం కదా, ఎవరూ కూడా దగ్గరికి రారు కదా. అటువంటి బాగోజీ షిండేను బాబా తమ వద్ద ఎలా కూర్చోబెట్టుకున్నారు, తమ సేవకు ఎలా అనుమతిచ్చారు? ఎందుకంటే కుష్టి అంటే సాధారణంగా కాళ్ళు చేతులు ఉన్నటువంటి వేళ్ళకే ఆ ఇన్ఫెక్షన్ ఉంటుంది. రాత్రి అనేక సంశయాలు కలిగినప్పుడు నాకు కలిగినటువంటి భావన మీకు చెప్తాను. మీ అందరికీ కూడా ఈ భావన మీ మనస్సులకు గొప్ప ఆనందాన్ని, ఊరటను ఇస్తుంది. బాబా బాగోజీ షిండే యొక్క కుష్ఠరోగము ఏ మంత్రంతోనూ లేకపోతే ఏ వైద్యంతోనూ దాన్ని కట్టడి చేయలేదు. చాలామందికి ఒక అనుమానం రావచ్చు, బాగోజీ షిండే బాబా దగ్గరికి వచ్చిన తర్వాత కుష్టి వ్యాధి నయమైపోవాలి కదా. బాబా ఎప్పుడూ కూడా కర్మలు అనుభవించేటప్పుడు ఆ కర్మల విరుద్ధంగా బాబా ఏది చేయరు. బాబా ఆ కర్మలను తగ్గించేటువంటి మార్గాలను మాత్రమే వెతుకుతారు. కాబట్టి బాగోజీ షిండే అనుభవించాల్సినటువంటి కర్మను బాధతో కాకుండా బాబా సహచర్యంలో ఆనందంగా తన జీవితాన్ని గడిపేస్తారు. Number one. Number two, Baba దునిలో చేయబెడతారు కదా, చేయగలుగుతుంది కదా, వారు ఏ వైద్యానికి ఒప్పుకోరు కదా. నిత్యనియమంగా బాగోజీ ప్రతిరోజు ఉదయమే వెన్న తీసుకొచ్చి బాబా చేయికి మర్దం చేస్తారు కదా. ఒకసారి ఆలోచించండి, కుష్టి వ్యాధిగ్రస్తుని యొక్క చేతులు ఎలా ఉంటాయి? ఆ చేతులతో మర్దన చేస్తే, ఎందుకంటే అది ఇప్పుడంతా కొంత నివారణకు కొన్ని మందులు వచ్చాయి, కానీ ఆ రోజు నివారణకు మందులు లేవు కదా. ఆ కుష్టు ఉన్నటువంటి చేతితోటి ఎలా మర్దన చేసేవారు? మరి బాబా శరీరానికి ఆ యొక్క కుష్టు అనేటువంటి ఇన్ఫెక్షను, ఫంగసు ఎందుకు అంటుకోలేదు? బాబా భాగోజీ షిండేకి చేసినటువంటి వైద్యం ఏమిటో తెలుసా? భాగోజీ షిండే యొక్క చేతులను తమ దేహానికి తాకించుకొని భాగోజీ షిండే పడుతున్నటువంటి బాధను తగ్గించడానికి, ఆ కుష్టి వ్యాధిని తగ్గించడానికి భాగోజీ చేతులతో మర్దన చేయించుకున్నాడు. అది బాబా చేసినటువంటి వైద్యం. శ్రీ సాయి నామము, సాయి కథా శ్రవణము ఎందుకు ఇంత మహిమ కలిగిందో మీరు అర్థం చేసుకోండి. ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడి యొక్క వ్యాధిని నిర్మూలించడానికి పసరు పోయలేదు, మందు ఇయ్యలేదు, మంత్రము ఇయ్యలేదు. తమ యొక్క దేహాన్ని తాకేటువంటి అవకాశం కల్పించి తమ దేహ స్పర్శ ద్వారా భాగోజీ యొక్క కుష్టును కట్టడి చేశాడు బాబా. నిజంగా బాబా యొక్క చర్యలు తలుచుకుంటే శరీరం రోమాంచితమైపోతుంది కదా. భాగోజీ షిండే గురించి అనేక సందర్భాల్లో మనం చదువుకున్నాం, కానీ ఎప్పుడూ కూడా ఇంత గొప్ప అనుభూతి కలగలేదు. బాబా భాగోజీ పైన ఉన్నటువంటి ప్రేమ కొద్దీ రాయించుకున్నారు, చేతికి మర్దనా చేయించుకున్నారు చివరి రోజు దాకా అని చెప్పి మనం అనుకున్నాం. కాదు, భాగోజీ యొక్క కుష్టును నివారించడానికి బాబా తమ దేహా దేహ స్పర్శను భాగోజీ దేహానికి అందించి ఆ విధంగా అతన్ని స్వస్థుని చేశారు కదా. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, బాబా అరవై సంవత్సరాలు షిరిడీలో నడయాడారు కదా. భాగోజీ షిండే కనీసం ఒక నలభై సంవత్సరాలన్న బాబా సాహచర్యాన్ని కలిగి ఉన్నాడు కదా. కుష్టి వ్యాధి వచ్చినటువంటి వారి యొక్క ఆయుష్ క్షీణిస్తూ ఉంటుంది. వ్యాధి వచ్చినటువంటి ఒక నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఆ రోజుల్లో చనిపోయేవారు. ఈరోజు కాస్త మందులు వచ్చాయి కాబట్టి బ్రతకగలుగుతున్నారు. ఆ రోజుల్లో వారి యొక్క ఆయుష్ కుష్టి వచ్చిన తర్వాత మహా అంటే పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు. కానీ భాగోజీ బాబా మహాసమాధి అయ్యేంత వరకు నలభై ఏళ్ళు సేవ చేశాడు. ఆ తర్వాత మరికొన్ని సంవత్సరాలు కూడా వారు శరీరంతోనే ఉన్నారు కదా. ఎలా సాధ్యమైంది ఇది? పరమాత్మ యొక్క శరీర స్పర్శ తగిలినటువంటి ఆ భాగోజీ షిండే దేహానికి ఆయువు పెరిగింది. ఈరోజు మనందరము కూడా యోగక్షేమాలతో ఉండడానికి, అందరికంటే భిన్నంగా శాంతి సౌఖ్యాలతో సావాసం చేయడానికి ఏమిటి కారణం? శ్రీ సాయి అనేటువంటి వారి యొక్క నామస్పర్శ, శ్రీ గురు కథాశ్రవణంలో మనం ప్రతిరోజు మునిగి తేలడం వల్ల బాబా చరణాల వద్ద ఉన్నటువంటి గంగా, యమున, ప్రయాగ వంటి పుణ్యతీర్థంలో ప్రతిరోజు కూడా మనం మునిగి తేలుతున్నాము. తద్వారా మనం ఈరోజు సుఖశాంతులతోటి మనోస్థైర్యంతో ఉండడానికి కారణం baba యొక్క స్పర్శే. ఆ రోజు బా baba యొక్క స్పర్శను భాగోజీ షిండే ఏ విధంగా అయితే పొందాడో, ఈరోజు అనేక మానసిక రుగ్మతలు ఉన్నటువంటి మనము, అదేవిధంగా ఆదివ్యాధులు ఉన్నటువంటి మనము, గురు కథా శ్రవణంలో ఉన్నటువంటి sai సజీవ స్పర్శను ఈరోజు అనుభవిస్తున్నాం కాబట్టి మనందరము కూడా ధన్యులమే అని చెప్పి ఈరోజు మనం భావించాలి. ఆ ధన్యతను మరింత పెంపొందించుకోవడానికి, దాన్ని సాధించుకోవడానికి ఎప్పుడూ కూడా గురు కథాశ్రవణంలో, గురు కథలో లీనం కావడం అనేటువంటిది మన ముందున్నటువంటి కర్తవ్యం అని చెప్పి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎనిమిదవ అధ్యాయము ఎంత అద్భుతమైనటువంటిదంటే, మానవుడి యొక్క కర్తవ్యం ఏమిటి, మానవ జన్మ సార్థకతం చేసుకోవడానికి ఎలా మనం జీవించాలి, ఎలా మనం ప్రవర్తించాలి అనేటువంటిది ఎనిమిదో అధ్యాయం చెప్తుంది. ఒక రకంగా చెప్పాలంటే నీ జీవనానికి అది నిలువుటద్దం లాంటిది. నీ జీవనం ఎలా ఉంటుంది, నువ్వు అందవికారంగా ఎలా ఉన్నావు, నువ్వు ఆనందంగా అందంగా ఎలా మారాలి అని చెప్పి ఎనిమిదో అధ్యాయం మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, మోక్ష మార్గం అనేటువంటిది ఎలా ఉంటుంది, దేనిని అంటిపెట్టుకోవాలి, దేనిని తామరాకు మీద నీటి బొట్టు వలె దేనిని వదిలేయాలి అనేటువంటిది ఎనిమిదో అధ్యాయం మనకు అద్భుతంగా బోధిస్తుంది. ఎందుకంటే మానవ జన్మ యొక్క కర్తవ్యాన్ని, పరమార్థాన్ని ఒక్క సద్గురువు తప్ప మరెవ్వరూ బోధించలేరు. మరెవ్వరు బోధించినా అది మన మనస్సులకు ఎక్కదు. అందుకనే ఈ కలియుగంలో మానవుడు కేవలం విలాసాలకు, మైథనానికి, నిద్ర విలాసానికి పరిమితమవుతున్నటువంటి ఈ తరుణంలో ఒక్క సద్గురువు మాత్రమే మానవుడి హృదయాన్ని తట్టి, ఇది నీ జీవనం కాదు, నీ కర్తవ్యం వేరే, మానవ జన్మ సార్థకతను ఎలా సాధించాలనేటువంటి విషయాన్ని అత్యద్భుతంగా ఒక్క సద్గురువు మాత్రమే చెప్తారు. వారు చెబితేనే ఈ కలియుగంలో ఉన్నటువంటి జీవుడికి అర్థమవుతుందనేటువంటి విషయం శ్రీ sai సచ్చరిత మన ముందు విస్పష్టంగా మనకు స్పష్టం చేస్తుంది. శ్రీ sai సచ్చరిత ఎప్పుడూ మనల్ని ఒక ప్రశ్న వేస్తుంది. కుక్కలు కూడా తమ పొట్టలు నింపుకుంటాయి, స్వేచ్ఛగా సంతానోత్పత్తిని కూడా చేస్తాయి. ఇలా కుక్కలు మానవులు సమానంగా ఉంటే ఇక మానవ శరీరానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి? శరీర పోషణ మరియు మైథనం అనే మానవ శరీరానికి సాధనాలైతే, ఈ జన్మకు పర్యవసానం అదే అయితే ఈ నరజన్మ వ్యర్థం. ఆహార, నిద్ర, భయ, మైథనాలు ఈ నాలుగింటితోనే ఆయువు ముగిసిపోతే ఇక కుక్కలకు మానవుడికి ఉన్నటువంటి భేదమేమిటి? వివేకంతో నువ్వు నిర్ణయించుకో అనేటువంటి విషయాన్ని పదే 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 గుర్తు చేస్తుంది. మరి మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి నువ్వు ఏమి చేయాలనేటువంటి ఉపాయాన్ని కూడా ఎనిమిదవ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. మానవుడి యొక్క జీవితంలో బాల్యం, యవ్వనం ఇవన్నీ వచ్చిపోతుంటాయి.
ఇవి ఎలా వచ్చాయి, ఎందుకు మన నుంచి మళ్ళీ వెళ్ళిపోయాయి అనేటువంటి విషయం మానవుడు తెలుసుకోలేడు. కానీ నువ్వు బాల్యంలో, యవ్వనంలో ఎలా ఉండాలి, మధ్య వయసులో నువ్వు ఎలా వ్యవహరించాలనేటువంటిది మాత్రం మనకు ఒక్క గురుకథా శ్రవణం మాత్రమే తెలియజేస్తుంది. మార్కాండేయుడు లాంటి వారే పూర్ణాయుష్యుడిగా జన్మించిన వారికి కాలగతి తప్పలేదు. అదేవిధంగా మనము ఈ భూమిపైకి వచ్చిన వెంటనే మృత్యువు కూడా మనల్ని వెన్ మన వెనకాలనే వస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు అది కబలించేద్దామా అని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. మృత్యువు మన వైపు రాకముందే మనం చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని శ్రీ sai సచ్చరిత చెప్తుంది. పుణ్యం సంపాదించి పెట్టే శ్లోకాలు, కథ శ్రవణాలు ఇవి మాత్రమే నీ జీవితాన్ని సార్థకం చేస్తుంది. అందున నువ్వు గురు కథాశ్రవణాన్ని అంటిపెట్టుకొని ఉంటే, ఎవరైతే గురు కథాశ్రవణం మననలో ఉంటారో వారు మాత్రమే జీవితంలో ఎక్కువ సమయాన్ని సార్థకం చేసుకుంటారు. మిగతా సమయమంతా వృధా అయిపోయినట్టే. నువ్వు అనుభవించేటువంటి విలాసాలకు కేటాయించేటువంటి సమయం, నువ్వు వినోదాల కోసం కేటాయించేటువంటి సమయం, రకరకాలైనటువంటి వ్యాపకాల కోసం కేటాయించినటువంటి సమయం అంతా కూడా దుర్వినియోగము. కేవలము గురు కథాశ్రవణంలో, గురు కథా మననంలో పెట్టినటువంటి సమయం మాత్రమే అది సద్వినియోగం అవుతుంది. అయితే ప్రతి వ్యక్తికి కూడా ఇరవై నాలుగు గంటలు లేకపోతే మెలకువతో ఉన్నటువంటి ఆ పన్నెండు గంటలు కూడా మనము గురు కథాశ్రవణంలో లీనం కాకపోవచ్చు. కానీ మన లౌకికపరమైనటువంటి బాధ్యతల్లో ఉన్నప్పటికీ కూడా కనీసం గడియకు ఒక క్షణమైన సద్గురువు యొక్క మననం, వారి యొక్క కథా స్మరణం అనేటువంటిది తప్పకుండా మన జీవితంలో ఒక్క గడియలో ఒక్క క్షణమైనా సరే దానిని అలవర్చుకోవాలి. మనం జీవించేటువంటి వందల వేల గడియల్లో కనీసము కొన్ని గడియలైనా సరే మన జీవితాన్ని జీవితంలో సార్థకతను సాధించుకోవాలి. శ్రీ sai సచ్చరిత ఇదే అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తుంది. శరీరం జీవించడానికి కావలసినటువంటి సరిపడా అన్నవస్త్రాలు, తగుమాత్రం శరీరానికి ఆలనా పాలన చేసి దీనిని జనన మరణాల నుండి తప్పించుకోవడానికి ఆధ్యాత్మిక ప్రగతి కోసము ఎక్కువ సమయాన్ని మనము వినియోగించాలి అనేటువంటి విషయం శ్రీ sai సచ్చరిత ఇక్కడ మనకి చెప్తుంది. కొన్ని సత్యాలు చాలా కఠోరంగా ఉంటాయి. శరీరం, ఇల్లు, ఇల్లాలు, పిల్లలు వీరందరూ కూడా నశించిపోయేవారనేటువంటి సత్యాన్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోమని చెప్తుంది సచ్చరిత. తల్లిదండ్రులను భుజాలపైన మోసుకెళ్ళేటువంటి మనల్ని కూడా మరలా మరొకరు భుజాలపైన మోసుకెళ్లాల్సిందే. ఎవ్వరూ కూడా పీఠముడి వేసుకొని ఇక్కడ ఉండలేరనేటువంటి సత్యాన్ని గ్రహిస్తే జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలనేటువంటి సత్యం బోధపడుతుందని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది. శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి ఇటువంటి మధురమైనటువంటివి చాలామందికి మృత్యువు, మరణము ఇవన్నీ కూడా విషాదంగా కనిపించవచ్చు. కానీ ఇవి విషాదమైనటువంటి విషయాలు ఏమీ కావు, అవి అవే సత్యం. మనము మనం సంపాదించినటువంటి సంపద లేకపోతే ఇతరత్ర పేరు, ఖ్యాతి ఇవన్నీ కూడా ఏవి శాశ్వతమైనటువంటివి కాదు. మనం చేరాల్సినటువంటి గమ్యం మృత్యువే అనేటువంటి సత్యాన్ని గుర్తుపెట్టుకుంటే మనసులో ఎప్పుడూ కూడా ఒక అటెన్షన్ ఉంటుంది. నేను మృత్యువు వద్దకు వెళ్ళేలోపు నేను సాధించుకోవాల్సినటువంటి పరమార్థం ఏమిటనేటువంటిది నిత్యము నీకు గుర్తొస్తుంది. మనందరము గుర్తుపెట్టుకోవాల్సిందంటే మృత్యువును మోక్షాన్ని ఎవరము కూడా తప్పించుకోలేం. ఖచ్చితంగా మన చివరి ప్రస్థానం అదే. ఆ చివరి ప్రస్థానానికి వెళ్ళకంటే ముందే శరీరం శక్తితో ఉన్నప్పుడు మనం ఏ ఏ పుణ్యకార్యాలు చేయాలి, శరీరం అదేవిధంగా మన యొక్క మనస్సు సహకరించినంతసేపు సద్గురు శ్రీ సాయిబాబా ధ్యానం చేయాలి. మన నయనాలు బాగా చూపు ఉన్నప్పుడే గురు కథాశ్రవణాన్ని అపరిమితంగా దాన్ని సేవించాలి. ఆ విధంగా మన జీవితంలో మన అవయవాలు సరిగ్గా ఉన్నప్పుడే మనం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా, పుణ్యకార్యాలన్నీ కూడా నియమం తప్పకుండా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇది ఎవ్వరికీ లేని అదృష్టం ఒక్క మానవుడికి మాత్రమే ఉంది. ఈ సృష్టిలో నానా రకాలైనటువంటి జీవులు జన్మించినప్పటికీ కూడా కేవలం ఒక్క మనిషి మాత్రమే, నరుడు మాత్రమే ఈశ్వరుణ్ణి గ్రహించగలుగుతాడు. అంతేకాదు, ఆ ఈశ్వరుణ్ణి గుర్తించి ఈశ్వర స్మరణలో భగవంతుని సాహచర్యంలో ఉండేటువంటి వాడు ఒక్క మానవుడు మాత్రమే. ఒక్క మానవుడికి మాత్రమే విచక్షణా బుద్ధి కలిగి ఉంటుంది. ఇతర జీవుల్లో విచక్షణా బుద్ధి ఉండదు, కేవలం మానవుడికి మాత్రమే ఉంటుంది. అది భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం మానవుడికి. కాబట్టి ఈ సృష్టిలో ఉన్నటువంటి అనేక జీవులకు ఇవ్వనటువంటి అనుగ్రహాన్ని మనకు భగవంతుడిచ్చాడు కదా. మరి మన జీవితము భగవంతుడి సేవలో ఉండాలా, మన శరీర సేవలో ఉండాలా అనేటువంటి వాస్తవాన్ని గుర్తించుకోమని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది. భగవంతుడు ఈ సృష్టిలో ప్రకృతిని, ప్రకృతిలో అనేక జంతువులను, వీటన్నింటినీ సృష్టించాడు. భగవంతుడు అందమైనటువంటి ప్రకృతిని, ఆ జంతు పక్షుల సముదాయాన్ని, వాటి కిలకిల రావాలను చూసి ఎంతో సంతృప్తి పడతాడు. బా, నేను సృష్టించినటువంటి ప్రపంచం ఎంత అందమైంది అని చెప్పి అనుకుంటాడు.
కానీ అందులో ఆ అందమైనటువంటి ప్రపంచంలో జన్మించినటువంటి ఏ పక్షి, ఏ జంతువు కూడా భగవంతుని నామస్మరణ చేయలేకపోతాయి. దాంతో చాలా నిరుత్సాహానికి గురవుతాడు పరమేశ్వరుడు. అరే, ఇంత అందమైనటువంటి సృష్టిలో ఇంత అందమైనటువంటి పక్షులు, అదేవిధంగా జీవులు ఉన్నాయి, ఒక్కటి కూడా నన్ను గుర్తించలేకపోతున్నాయి అనుకుంటాడు. అందుకనే మానవుణ్ణి సృష్టించి ఆ మానవుడికి విచక్షణా జ్ఞానాన్ని, అదేవిధంగా భావ ప్రకటనను, ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని అందించాడు. ఎందుకోసం అందించాడు? కేవలం ఒక్క మనిషి మాత్రమే పరమేశ్వరుని గుర్తించగలుగుతాడు, భగవంతుడి యొక్క నామాన్ని స్మరణ చేయగలుగుతాడు, భగవంతుడి పట్ల కృతజ్ఞతతో ఉండగలుగుతాడు. అందుకోసమని చెప్పి మానవుణ్ణి ప్రత్యేకంగా తన ప్రపంచంలోకి తీసుకొచ్చాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పరమేశ్వరుడి పట్ల, భగవంతుడి పట్ల, సద్గురువు పట్ల మానవులు అనన్యమైనటువంటి భక్తితోటి, విశ్వాసంతో, కృతజ్ఞతతోటి ఉండగలుగుతున్నారు. అయితే కాలక్రమంలో మానవుడు కూడా భగవంతుడి స్మరణ మరిచినప్పుడు మరలా కలియుగంలో సద్గురువు రూపంలో పరమేశ్వరుడు ఆవిష్కృతమై మనందరినీ కూడా ఈరోజు నామస్మరణ, గురు కథాస్మరణలో మనల్ని ఉంచి మన జీవితాలను ధన్యం చేస్తున్నాడు. ఈ ఎనిమిదో అధ్యాయంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా నీ జీవన ప్రస్థానం ఎటువైపు ఉండాలి, వైరాగ్య స్థితిని నువ్వు ఏ విధంగా పెంపొందించుకోవాలనే దానికి ఈ ఎనిమిదో అధ్యాయం గొప్ప పాఠం మనందరికీ కూడా. మానవ జన్మ సార్థకం కోసం కేవలం ఒక గురు కథాశ్రవణం మాత్రమే తరుణోపాయం అని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది. ఈ మానవ జన్మను ఉపేక్షించి ఒక్క క్షణమైనా వృధా చేయొద్దు. ఎందుకంటే సముద్రంలోని నీరు ఉప్పుగానే ఉంటుంది, అది మేఘం గ్రహించగానే మధురంగా మారిపోతుంది. అదేవిధంగా గురు చరణాలను ఆశ్రయించినటువంటి వారి యొక్క దుఃఖాలు సుఖమయమైపోతాయి. గురువు లేకుండా మానవ శరీరానికి సద్గతి ఏమాత్రం కూడా చేకూరదు. గురువు స్వయంగా తమ దగ్గరకు చేర్చుకున్నప్పుడు జడులైనటువంటి జీవులు ఉద్ధరించబడతారని చెప్పి సచ్చరిత చెప్తుంది. ఎస్, నిజమే కదా, సముద్రంలో నీరు ఉప్పుగా ఉంటుంది, అది మేఘం గ్రహించగానే అది మధురంగా మారిపోతుంది. అదేవిధంగా గురు చరణాలను చేరినటువంటి జీవి దుఃఖాలు అన్నీ కూడా సుఖమయమైపోతాయి. దుఃఖాలను కూడా సుఖమైనటువంటి స్థితిలో అనుభవించేటువంటి ఒక్క అనుగ్రహం గురు చరణాల వద్ద మాత్రమే ఉంటుంది. ఆ గురు చరణాలు, అదేవిధంగా గురు కథాశ్రవణం అనేటువంటివి, ఇవి మాత్రమే మన జన్మకు సార్థకత, మన శరీరానికి సద్గతిని ఇవి మాత్రమే ఇవ్వగలుగుతాయి అనేటువంటిది సచ్చరిత మనకు తెలియజేస్తుంది.
గురు మహారాజు మాత్రమే భక్తి విశ్వాసాలను పెంపొందింపజేస్తారు. వీరి యందు ఏ ప్రమాణంతో ఎట్టి భక్తిభావంతో ఉంటే ఆ ప్రమాణంలోనే సిద్ధి ప్రాప్తిస్తుంది. నీ యొక్క భక్తి తీవ్రత ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువ సిద్ధిని నువ్వు పొందగలుగుతావు, ఎంత తక్కువగా ఉంటే అంత తక్కువ సిద్ధిని నువ్వు పొందగలుగుతావు అనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత మనకు తెలియజేస్తుంది. అసంఖ్యాకమైనటువంటి తారలు ఇవ్వలేనటువంటి వెలుతురుని కేవలం ఒక సూర్యుడు మాత్రమే ఇస్తారు. అదేవిధంగా కలియుగంలో అనేక భక్తి మార్గాలు ఉన్నప్పటికీ కూడా ఒక్క సద్గురువు మాత్రమే తమ మన జీవితాలకు అద్భుతమైనటువంటి వెలుగునివ్వగలుగుతారు. వారు ఆకాశంలో సూర్యుడు లాంటి వారు, దివ్యమైనటువంటి తేజస్సు ఉంటుంది. అదేవిధంగా వారు చంద్రుడు లాంటి వారు, వారి నీడన చల్లగా మనము సేద తీరవచ్చు. కాబట్టి సద్గురువు యొక్క సాహచర్యము మన జీవితాల్లో సూర్యుడి యొక్క ప్రకాశం వలె మన జీవితాలు ప్రకాశిస్తాయి. చంద్రుడి యొక్క చల్లదనం వలె మన జీవితాలు నునువెచ్చగా అవి ఉంటాయి. సద్గురువు యొక్క రూపాన్ని చూస్తూ వారు ఆచరించినటువంటి జీవన విధానాన్ని అవగాహన చేసుకుంటే మన మనస్సు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సచ్చరితలో అవన్నీ కూడా మనకు సదృశ్యాలుగా మన ముందు కనబడతాయి. baba జీవన విధానాన్ని చూస్తే వారికి నేను నాది అనేటువంటి మాట ఏ రోజు కూడా వాళ్ళ వారి నుంచి రాలేదు. అదేవిధంగా అన్ని ప్రాణులను దయతో చూసేటువంటి వారు, అన్ని జీవులలో భగవంతుణ్ణి చూసేవారు. వారికి సుఖాలలో ఆనందము లేదు, దుఃఖాలలో శోకము లేదు. రాజును పేదను సమానంగా చూడడము సామాన్య విషయమా? తమ కనుసైగతో క్షణంలో నిరుపేదను మహారాజుగా మార్చగలిగినటువంటి ఆయన భుజానికి జోల వేసుకొని ఐదు ఇళ్లల్లో భిక్ష చేసేటువంటి వారు. వారు భిక్ష అనేటువంటి ఉపాధిని తీసుకొని వారు గడప గడపకు వెళ్ళి అమ్మా రొట్టె ముక్క వెయ్యి, అమ్మా పప్పు వెయ్యి అని చెప్పి అడిగేటువంటి వారు. baba ఎవరి గృహానికైతే వెళ్ళారో వారి జీవితాలు ధన్యం. ఒక చేతిలో రేకు డబ్బా, మరొక చేతిలో జోలిని తగిలించుకొని ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చినటువంటి ఆహారాన్ని కేవలం వారి యొక్క ఉదర పోషణ కోసం వాడుకునేటువంటి వారు కాదు. మసీదులో ఉన్నటువంటి పిల్లులకు, కుక్కలకు, సర్వజీవుల యొక్క ఆకలిని తీర్చిన తర్వాత ఎంతో కొంత ఒక సగం రొట్టె ముక్కనో కొంచెం అన్నాన్నో మాత్రమే baba తీసుకునేటువంటి వారు.
ప్రతిరోజు వారు భిక్ష ద్వారా తెచ్చినటువంటి ఆహారాన్ని మసీదులో మట్టి పాత్రలో పెట్టేటువంటి వారు. మసీదు చిమ్మేటువంటి స్త్రీకి పన్నెండు రొట్టెలు ఇచ్చేటువంటి వారట. పిల్లులకు కుక్కలకు తెచ్చినటువంటి ఆహారాన్ని అంతా పంచేవారట. మరి వారు ఏమి భోజనం చేసేవారో ఎవరికీ తెలియదు. కేవలం ఆ భిక్ష అనేటువంటి ఆ ఉపాధి కూడా అది ఇతరుల ఆకలిని తీర్చడానికి తప్ప వారి ఉదర పోషణ కాదనేటువంటి విషయం మనం శ్రీ sai సచ్చరిత ద్వారా తెలుసుకోవాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, baba యువ పకీరుగా షిరిడీలో అడుగుపెట్టిన తర్వాత బాబాను చూసినటువంటి బాయిజామా సాక్షాత్తు వీరు నా సోదరుడు అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయింది. చాలా రోజులు గమనించింది. మొదట్లో ఎవరింటికి కూడా భిక్షకు వెళ్ళేటువంటి వారు కాదు. ఎక్కడో చిట్టడవుల్లో తిరిగేటువంటి వారు, హనుమాన్ మందిరంలో ఉండేటువంటి వారు, ఒక్కొక్కసారి రూయిపోయి అక్కడ ఉండేటువంటి వారు. అటువంటి సాయికి కడుపు నిండా భోజనం పెట్టాలని చెప్పి బాయిజామా తప్పించేటువంటిది. వారు ఇద్దరు భార్యాభర్తలు కూడా ఎంత గొప్ప పుణ్యాత్ములంటే, baba భోజనం చేసేంత వరకు మనం భోజనం చేయకూడదని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు నియమాన్ని పెట్టుకున్నారు. అందుకనే ఉదయాన్నే భోజనం సిద్ధం చేసుకొని బుట్టలో పెట్టుకొని బాబాను వెతుక్కుంటూ ఒక్కొక్క రోజు కొన్ని మైళ్ళ దూరం ఆ తల్లి నడిచేది. ఎందుకు baba తాత్యాన్ని రక్షించాడు? తన పట్ల బాయిజామా పెంచుకున్నటువంటి మమకారం. ఒక్కొక్క రోజు తను లభించకపోతే, తను లభించడానికి ఆలస్యమైనా సరే భోజనం చేయకూడదనేటువంటి నియమం పెట్టుకుంది చూడండి. ఆ సేవ, ఆ త్యాగం baba గుర్తుపెట్టుకున్నాడు. baba చెప్తాడు కదా, నా కోసం మనోప్రాణాలను అర్పించేటువంటి వారికి నేను ఎప్పుడూ కూడా కృతజ్ఞున్నై ఉంటారు కదా అంటారు కదా. అలా బాయిజామా తన యొక్క మనోప్రాణాలనన్నింటినీ కూడా కొడుకు పైన పెట్టుకోలేదు. ఎవరిపైన పెట్టుకుంది? baba పైన పెట్టుకుంది. చివరి క్షణంలో తను మరణించడానికి ముందు బాబాను అడిగినటువంటి ఒకే ఒక మాట, నీ అల్లుణ్ణి జాగ్రత్తగా చూసుకో, వాడు అల్లరివాడు, తుంటరివాడు, వాడి భవిష్యత్తు ఏమవుతుందో అని చెప్పి భయంగా ఉందని తాత్యాన్ని అప్పచెప్పింది తప్ప తాము ఏ కోరిక ఏ రోజు కోరలేదు. ఒక్కొక్క రోజు బాబాను వెతుకుతూ వెతుకుతూ పోతూ ఆహారం తినకపోతే, ఆడవాళ్ళు కదా, కాస్త శరీరం బలహీనంగా ఉంటుంది కదా, వెతుకు ఎంతసేపు వెతికినా baba దొరకకపోతే సొమ్మసిల్లి పడిపోయినటువంటి రో సందర్భాలు అనేకం ఉన్నాయి. వెంటనే baba ప్రత్యక్షమై తను భోజనం చేసి కొంత భోజనాన్ని మిగిలించి, అక్కా ఇక్కడే భోజనం చేసి వెళ్ళు అని చెప్పి, అంటే తన కొరకు పరమాత్మ తమ ఎంగిలిని ఉచ్చిష్టాన్ని తనకు ఉంచారని చెప్పి మిగిలినటువంటి ఆహారాన్ని అక్కడే తిని ఇంటికి వెళ్ళేటువంటిది. అంత గొప్ప ప్రేమ బాయిజామాయిది. తాత్యా కూడా ఎంత అదృష్టవంతుడంటే ద్వారకామాయిలో మహల్సాపతికి అదేవిధంగా తాత్యాకు మాత్రమే రాత్రిపూట పడుకోవడానికి అవకాశం ఉండేది. ఇతరులు ఎవరినీ కూడా baba అనుమతించేటువంటి వారు కాదు. తాత్యాను ఎంత అల్లారు ముద్దుగా పెంచారో baba. ఎందుకంటే బాయిజామా మరణించిన తర్వాత తాత్యా తన వివాహం అయ్యేంత వరకు కూడా baba నీడలోనే ఉన్నాడు. బాయిజామాకు ఊరికే మాటిచ్చి వదిలేయలేదు baba. తాత్యా యొక్క సంరక్షణను తన ద్వారకామాయిలో చేసుకున్నారు. తన ద్వారకామాయిలో ఎప్పుడూ ఉండేలాగా, తన చెంతనే ఉండేలాగా, రాత్రంతా కూడా వారితో పాటే ఉండేటువంటి అవకాశాన్ని తాత్యాకిచ్చారు. baba ఎవరికైనా ఒక్కసారి ఒక మాట ఇస్తే అది చివరి వరకు ఆ బాధ్యతను వారు నెరవేర్చేటువంటి వారు. అంతేకాదు, baba యొక్క స్నేహబంధం ఎంత గొప్పదంటే కుశాల్ చంద్ పట్ కుటుంబం పట్ల ఎంతో ప్రేమతో ఉండేటువంటి వారు. ఎందుకో తన యొక్క సోదరుణ్ణి చాలా కాలమైంది చూసి నేను వెళ్ళాలి అని చెప్పి ఆ సోదర ప్రేమతోటి షిరిడి నుండి నడుచుకుంటూ రహతాకు వెళ్ళేటువంటి వారు. రహతా శివార్లలో బాబాను చూసినటువంటి వారు కుశాల్ చందు కబురు పెడితే వెంటనే టాంగా బండి తీసుకొచ్చి బాబాను అందులోకి ఎక్కించి బాజా భజంత్రిలతో తమ ఇంటి వరకు తీసుకెళ్లేవారు. ఇద్దరు కూర్చొని యోగక్షేమాలు మాట్లాడుకొని అక్కడే అల్పాహారాన్ని baba చేసేటువంటి వారు. ఆ రోజు baba రహతాకు వస్తుర్రంటే మేళతాళాలతో ఆహ్వానించడానికి ఆ మేళతాళాలు వాయించేటువంటి వారు ఆతృతతో ఎదురు చూసేవారట. ఇప్పటికీ కూడా మీరు షిరిడీలో ఏ ఉత్సవం జరిగినా ఆ ఉత్సవం ముందు డప్పు కొట్టేటువంటి ఒక వృద్ధుడు, ఒక యువకుడు, వీళ్ళందరూ కూడా ఆ రోజు baba రహతాకు వెళ్తున్నప్పుడు రహతా పొలిమేరల నుంచి బాజా భజంత్రీలు వాయించేటువంటి ఆ కుటుంబాలకు చెందినటువంటి వారు ఇప్పటికీ కూడా baba పల్లకీ సేవలో, అదేవిధంగా ఉత్సవాల్లో వారి సేవ ఉంటుంది. వారికి అదృష్టాన్ని baba కల్పించారు. ఈరోజు మనకు కూడా ఒక గొప్ప అదృష్టాన్ని కల్పించారు. ఈ శ్రావణ మాసంలో మనందరము కూడా ఈ పుణ్య గ్రంథ పారాయణ చేయడం, అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో మన సాయి టీవీ తొమ్మిదవ వార్షికోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. ఈ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి శ్రావణ మాస పుణ్యకార్యంలో మీరందరూ కూడా పాల్గొనండి. సాయి టీవీ పుట్టినరోజుకు ఆ సందర్భంగా జరుగుతున్నటువంటి పుణ్యకార్యానికి మీరు కూడా కృతజ్ఞతగా, సాయి టీవీ మనకు ఎంతో విజ్ఞానాన్ని ఇచ్చింది, సాయి టీవీ మనకు ఎంతో మనశ్శాంతిని ఇస్తుంది, అటువంటి సాయి టీవీకి కృతజ్ఞతగా మీరందరూ కూడా ఆ పన్నెండు వందల రూపాయల దక్షిణ సమర్పించి sai టీవీ తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా రూపొందించినటువంటి నవనాణ్యాలతో కూడినటువంటి baba అనుగ్రహ ప్రసాదాన్ని మీరందరూ కూడా అందుకుంటారని చెప్పి కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.